కానీ బ్రహ్మము దగ్గరికి వెళ్ళేటప్పటికీ ఇన్ని ఉండవు, ఒక్కటే ఉంటుంది. నేను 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 అని జీవుడుగా లోపల భావన చేస్తున్నదేదో అది కూడా వెనక్కి కదిలిపోయి బ్రహ్మమునందు కరిగిపోతుంది. కరిగిపోయిన తర్వాత అది తప్ప వేరొకటి ఏది లేదో అదొక్కటే మిగిలిపోతుంది. మీకు కొంచెం తేలిగ్గా చెప్పాలి అంటే, సర్వసాధారణంగా ఏదైనా ఒక వస్తువుని పొందిన తర్వాత కానీ, ఒక వస్తువుని పోగొట్టుకున్న తర్వాత కానీ, ఇది నేను పొందానన్నవాడు, ఇది నేను పోగొట్టుకున్నానన్నవాడు ఒకడు ఉంటాడు. నాకు కోటి రూపాయలు కలిసి వచ్చాయి అన్నాను అనుకోండి, కోటి రూపాయలు పొందిన వాడను నేనున్నాను. నావి 11 రూపాయలు పోయాయి ఇక్కడ పెట్టినవి, అంటే 11 రూపాయలు పోగొట్టుకున్నవాడను ఉన్నాను. బ్రహ్మము దగ్గరికి వచ్చేటప్పటికీ ఆ రెండు లేవు అసలు, అది ఎప్పుడూ ఒక్కటే. ఆ ఒక్కటి తప్ప, బ్రహ్మము తప్ప ఇంకొకటి ఉండదు. మరి ఇన్నిగా ఎందుకు కనపడుతున్నాయి? ఉన్నది ఆ ఒక్కటే అయితే బ్రహ్మమే తప్ప వేరొకటి లేకపోతే బ్రహ్మం ఒక్కటి కనపడకుండా ఇన్ని కనపడడానికి కారణం ఏమిటి అంటే, అన్ని కనపడితే తప్ప రాగద్వేషములు ఉండవు. ఇప్పుడు ఇన్ని కనపడ్డాయి అనుకోండి, ఇందులో నాకేదో కొన్నింటి పట్ల ప్రీతి, ప్రీతి అన్న మాట ఉండగానే అప్రీతి అన్న మాట కూడా ఉంటుంది. నాకు ఇది ఇష్టము అన్నాను అనుకోండి, నాకు ఇష్టం లేనిది కూడా ఉంటుంది. ఎప్పుడైతే నాకు రాగము, ఒకదాని యందు ఇష్టము, ఒకదాని యందు ద్వేషము ఉందనుకోండి, రాగము దేని ఎందుందో దాన్ని నేను పొందాలని కోరుకుంటాను. రాగము దేని ఎందుందో అది బాగుండాలని కోరుకుంటాను. నేను దేని పట్ల రాగమును పొందానో దానిని పొందడానికి ప్రయత్నం చెయ్యడంలో ధర్మాన్ని విడిచిపెట్టేసే అవకాశం కూడా ఉండొచ్చు. నాకు దేని పట్ల ద్వేషమున్నదో దానిని తొలగతొయ్యడానికి కూడా నేను ధర్మాన్ని విడిచిపెట్టచ్చు. నేను రాగద్వేషములు ధర్మమును విడిచిపెట్టడానికి కారణాలు అవుతాయి. రాగద్వేషములు ఏర్పడడానికి జగద్భావన అంటే ఇన్ని ఉన్నాయన్న భావన కారణమవుతూ ఉంటుంది. ఇన్ని ఉన్నాయన్న భావన తొలగిపోవడం కేవల పుస్తక పఠనం చేస్తేనో లేకపోతే కొన్ని శ్లోకాలు పరిశీలిస్తేనో అనుభవంలోకి వచ్చేది కాదు. నేను అన్న మాట మీరు పట్టుకున్నారనుకుంటున్నాను. ఇప్పుడు పుస్తకంలో చెప్పబడిన ఒక విషయాన్ని తెలుసుకోవడం వేరు, ఉన్నది బ్రహ్మమే. నిజానికి యథార్థమునకు ఇవేమీ లేవు. ఇన్ని రూపాలు, ఇన్ని నామాలు, ఇవంతా కూడా మాయ. ఉన్నది బ్రహ్మం ఒక్కటే. బంగారము లేని ఆభరణములు లేవు, మట్టి లేని ప్రమిదలు, కుందులు, పాలికలు లేవు అని నేను అన్నాను అనుకోండి, అప్పుడు మట్టి సత్యం. ఈ నామరూపాలతో ఏర్పడిన వస్తువులు లేకపోయినా మట్టి ఉంటుంది, ఇవి పగిలిపోయినా మట్టి అయిపోతాయి. కానీ మట్టే లేకపోతే ఇవన్నీ ఉండవు. బ్రహ్మ సత్యం, జగత్ మిథ్య. కానీ విశేషం ఏమిటంటే మిథ్య అయిన జగత్తు సత్యంగా కనపడుతూ ఉంటుంది. ఏది శాశ్వతమో ఏది సత్యమో అది అసత్తుగా అసత్యముగా కనపడుతూ ఉంటుంది. ఇప్పుడు సత్యం ఒక్కటే మిగిలిపోయేటట్టు చెయ్యాలి అంటే గురువుగారు ఏం చేయాలి అంటే కూర్చుని ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని తీసేయాలి. నయితి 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 అని శిల్పి ఒక రాతిని తీసుకొచ్చి ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క ఉలితో కొట్టి తీసేస్తుంటే చిట్ట చివరికి అందులోంచి పూజనీయమైన శిల్పం వచ్చినట్లు ఏవి ఆత్మ కాదో వాటిని పరిహరిస్తూ వెళ్ళిపోతే జ్ఞానమార్గమునందు చిట్ట చివరికి ఏది ఆత్మయో, ఏ ఆత్మ చేత ఇవన్నీ ప్రకాశిస్తున్నాయో అవి అది అనుభూతిలోకి వచ్చేటట్టు చేయగలడు గురువు తన యొక్క.